బాంబే కట్ తీసుకున్నారండి. ఇక్కడంతా కలి ప్యాటర్న్ ఇచ్చారు. ఇది వేసుకున్నప్పుడు మనకి ఫిట్టింగ్ అయితే పర్ఫెక్ట్ వస్తుంది, బాగా ఫ్లేర్ ఉంది, మెటీరియల్ కూడా బాగుంది, కలర్ కాంబినేషన్ కూడా బాగుంది.
పర్ఫెక్ట్ వస్తుంది. కట్ బార్డర్ అనేది వస్తుంది. Not work కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది విత్ మల్ లైనింగ్.
అది కూడా డబల్ not work ఇచ్చారండి. సింగిల్ సైడ్ మనకి ఎంబ్రాయిడరీ ఆర్గాన్జా దుప్పట్టా ఇచ్చారు.
యా, దుప్పట్టా చూసినట్టయితే చాలా అట్రాక్టివ్గా ఉంటుంది. సీక్వెన్స్ దుప్పట్టా వస్తుంది and with straight fit pant. So print చూస్తున్నట్టయితే డిఫరెంట్గా వస్తుంది, చాలా కంఫర్ట్ ఉంటుంది అండ్ విత్ లైనింగ్ ప్రొవైడ్ చేస్తున్నారు. సో ఇది వచ్చి not work and మీకు వీ నెక్ మోడల్లో వస్తుంది విత్ త్రీ ఫోర్త్ స్లీవ్స్, చాలా బాగుంటుంది. ఇండో వెస్ట్రన్ టైప్ అండి, story telling type, dog embroidery work అనేది వస్తుంది. సో చాలా స్టైలిష్ ఉంటుంది and rough and tough usage ఉంటుంది. ఫ్యాబ్రిక్ వచ్చి హ్యాండ్లూమ్ కాటన్ అండి, మీకు అలియా కట్ స్టైల్లో వస్తుంది and with double knot work అనేది వస్తుంది. సో వర్క్ అండి ఇదంతా ఇప్పుడు ట్రెండింగ్ ప్యాటర్న్ అండి. మీకు ఫ్యాబ్రిక్ కూడా కాటన్ వచ్చింది అండ్ మీకు embroidery work three D work అనేది వస్తుంది ఫ్లవర్స్తో.
హలో ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. ఈ వీడియోలో వచ్చేసి Maguva నుంచి అదిరిపోయే latest kurtis, two pieces, three pieces dresses at very very affordable ప్రైజెస్లో చూపిస్తున్నానండి. ఎస్పెషల్లీ మనకి ఇప్పుడు ఈ పండుగ సీజన్కి వచ్చిన లేటెస్ట్ అన్ని రకాల రష్యన్ క్రేప్స్ కానీ, రష్యన్ సిల్క్స్ కానీ, చినాన్స్లో కావచ్చు, అన్ని ఆర్గాన్జాస్ కావచ్చు, బాడీ హగ్గింగ్ మెటీరియల్స్ అన్ని రకాలు ఉన్నాయి. ఈసారి ఎస్పెషల్లీ స్టార్టింగ్ చూపించిన కాటన్స్లో మీకు చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ dresses అండి. లుక్ వైజ్ టూ థౌజండ్ అలా ఉంటుంది. లుక్ మనీ ప్రైస్ మాత్రం only twelve hundred, thirteen, thirteen fifty అలా ఉన్నాయండి. చాలా వెరైటీస్ చూపించాను. చివరిలో మీకు అన్నీ కూడా ఇలాంటి ప్రీమియం సెగ్మెంట్ dresses అనమాట. మంచి మంచి మెటీరియల్స్తో మంచి మంచి బ్యూటిఫుల్ ప్రింట్స్ అండ్ కలర్ కాంబినేషన్స్లో చాలా dresses అయితే ఈ వీడియోలో షేర్ చేస్తానండి. Maguva వీళ్ళు వచ్చేసి దిల్సుఖ్ నగర్ దగ్గర ఉండే సో ముషరంబాగ్లో ఎస్బీఐ ఆఫీసర్స్ కాలనీలో ఉంటుంది, పార్క్ దగ్గర ఇల్లు అండి. మీరు ఇక్కడికి ఇంటికి వచ్చి విజిట్ చేసి తీసుకోవచ్చు. తనకి పింగ్ చేశారంటే తను మీకు ఎగ్జాక్ట్ లొకేషన్ అది షేర్ చేస్తారు. రాలేని వాళ్ళు ఇక్కడ స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్లో ఆన్లైన్ ద్వారా కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. అబౌవ్ థౌసండ్ అన్నీ కూడా షిప్పింగ్ ఫ్రీ ఉంటుంది. ఫోర్ ఫిఫ్టీ రేంజ్ నుంచి ఈ వీడియోలో మీకు కుర్తీ కలెక్షన్స్, కుర్తీలో కూడా అన్ని భలే సెలెక్టివ్గా ఉంటాయండి. మంచి కలర్ కాంబినేషన్స్, ప్యూర్ మెటీరియల్స్తో ఉండే వెరైటీస్ అనమాట. డెఫినెట్గా one of the suggestable online store అని చెప్పాలండి. సో వెరైటీస్ చూస్తూ మాట్లాడదాం. ప్రీవియస్ వీడియోకి మనకు ఒక గివ్ అవే డ్రెస్ ఇచ్చారు కదా, ఆ లక్కీ విన్నర్ని నేను మిడిల్ ఆఫ్ the వీడియోలో అనౌన్స్ చేస్తాను. అలాగే వీడియోకి కూడా ఒక డ్రెస్ని మనకి గివ్ అవే కింద ఇస్తున్నారు. సో పార్టిసిపేట్ చేసే వాళ్ళు వీడియోని లైక్ చేసి కామెంట్ చేయండి. అండ్ ఎండ్ ఆఫ్ the వీడియోలో మీకు కొన్ని మంచి డిజైనర్ బ్లౌజెస్ చూపించామండి. చాలా మంచివి అనమాట. మనకి కాటన్ సాటిన్ కాటన్స్ మెటీరియల్స్ తోటి ఈ విధంగా మంచి హ్యాండ్ పెయింటింగ్ అండ్ ఇట్లా వర్క్ వచ్చినవి ఒక త్రీ ఫోర్ ఐటమ్స్ అయితే చూపించాము.
సాటిన్.
వీటి రిక్వైర్మెంట్ ఉన్న వాళ్ళు కూడా తనకు పర్సనల్గా పింక్ చేస్తే మీకు పిక్స్ అవి షేర్ చేస్తారు. Maguvaలో మనకు ఒక బ్యూటిఫుల్ కుర్తీతో స్టార్ట్ చేద్దామండి. సో ఇలాంటి కాటన్ kurthis తన దగ్గర ఎప్పుడు ప్రతి ఒక్క వీడియోలో కూడా న్యూ స్టాక్ పెడుతూనే ఉంటారు. సో చెప్పరా దీని గురించి, కలర్ కరీ ప్రింట్.
యా ఇది డెలివరీ కుర్తా. యాక్చువల్లీ లాస్ట్ వీడియోలో చేయమని చెప్పి చెప్పారు ఫోర్ ఫిఫ్టీ రేంజ్. సో ఇంకా తీసుకొచ్చాం వెరైటీస్. ఫోర్ ఫిఫ్టీ రేంజ్ అండి ఇది. ఫ్యాబ్రిక్ వచ్చి కాటన్ అండ్ మీకు కంప్లీట్ కలంకారీ వర్క్ వస్తుంది. Three four sleeves and button మోడల్లో వస్తుంది అండ్ సీక్వెన్స్ వర్క్ అనేది వస్తుంది.
ఎన్ని కలర్స్ డిజైన్స్ ఉన్నాయరా ఇందులో?
So four to five designs ఉన్నాయి, అన్నీ ఫోర్ ఫిఫ్టీ రేంజ్లోనే ఉన్నాయి.
ఓకే,
సో ఇది కూడా మీకు ఫోర్ ఫిఫ్టీ రేంజ్ అంటే లైట్ ఫ్యాబ్రిక్ అనుకుంటారు, థిక్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. ఫ్యాబ్రిక్ కూడా బాగుంటుంది అండ్ బ్లాక్ ప్రింట్ వస్తుంది with one sided pocket and three four sleeves, side cut ఉంటుంది.
చాలా బాగుంది ఫ్యాబ్రిక్. యా,
కంప్లీట్ ఫ్యాబ్రిక్ వచ్చి ప్యూర్ కాటన్.
ఓకే, ఇది కూడా అదే ప్రైస్ రేంజా?
Yeah, four fifty range.
okay, ఇదైతే కలర్ కూడా బాగుందండి, మెటీరియల్ చాలా బాగుంది.
Yeah, so ఇది కూడా హార్డ్ కాటన్ అండి, థిక్గా ఉంటుంది కాటన్ కూడా.
so కాటన్లోనే స్ట్రైట్ కట్.
మీకు ఫ్యాబ్రిక్ వచ్చి cotton cotton fabric and range వచ్చి ఫోర్ ఫిఫ్టీ. సో కాంబినేషన్ కూడా బాగుంటుంది. యా, కరుష లేస్ వచ్చి, యా యా కరుష లేస్ వస్తుంది.
చాలా బాగుంటుంది, అన్ని ఏజెస్ వాళ్ళు వాడచ్చు. యా, దీనికి కూడా స్లీవ్స్ ఇలా ఇచ్చారండి.
అండ్ ఇది బ్లాక్ ప్రింట్లో వస్తుంది. అండ్ ఇది కూడా త్రీ ఫోర్త్ స్లీవ్స్, ఫ్యాబ్రిక్ వచ్చి కాటన్, ఫోర్ ఫిఫ్టీ రేంజ్లోనే ఉండింది.
ఓకే, ఇక్కడ కూడా ఇలా బటన్స్ మనకు ఫోల్డెడ్ డిజైన్ తీసుకున్నారండి.
Yeah
ఇదైతే ఇంకెవర్ ట్రెండింగ్ డిజైన్, ఇది క్లాసీగా ఉంటుంది.
yeah yeah one sided pocket. So ఇది కలంకారీ ప్యాటర్న్ వస్తుందండి. రేంజ్ వచ్చి ఫోర్ ఫిఫ్టీ అండ్ ప్యూర్ కాటన్లో ఉంది అండ్ సీక్వెన్స్ వర్క్ అనేది వస్తుంది. యా యా సో ఇది వచ్చి ట్యూనిక్ అండి.
ఇక్కడంతా యోక్ పార్ట్లో సీక్వెన్స్ వర్క్ ఇచ్చారు.
మీకు ఫ్యాబ్రిక్ వచ్చి మల్మల్ అండ్ చికెన్ కర్రీ వర్క్ వస్తుంది. సో ఎంబ్రాయిడరీ వర్క్ చూస్తే చాలా సాఫ్ట్ ఉంటుంది అండ్ మీకు విత్ లైనింగ్ వస్తుంది. బాటమ్ ఆఫ్ the tunic వచ్చి మీకు పామ్ పామ్తో వస్తుంది with tassels. So evergreen tunic అని చెప్పొచ్చు. అండ్ మీకు టూ సైజెస్ అవైలబుల్ ఉన్నాయి, S and only M size మాత్రమే అవైలబుల్ ఉన్నాయి.
సో ఇది అమ్మాయి దగ్గర చాలాసార్లు రీస్టాక్ చేస్తుందండి, ఎందుకంటే దీనికి చాలా క్రేజ్ ఉంటుంది.
యా,
జీన్స్ మీదకి వాటి మీదకి చాలా కంఫర్టబుల్ ఉంటుందండి. ఇది మంచి టాప్ బ్రాండ్ అనమాట. దీంట్లో కాపీస్ అయితే చాలా వచ్చాయి. వన్ ఆఫ్ the best ఫ్యాబ్రిక్తో ఉంది. ఓకే,
సో ఇది వచ్చి కాట్ ఫ్యాబ్రిక్ వచ్చి హ్యాండ్లూమ్ కాటన్ అండి. మీకు అలియా కట్ స్టైల్లో వస్తుంది and with double knot work అనేది వస్తుంది. సో వర్క్ అండి ఇదంతా అండ్ బుటీస్లా వర్క్ అనేది వస్తుంది with three fourth sleeves and with side cut.
Okay, material థిక్గా వచ్చేసింది.
Yeah yeah rough and tough uses and colours కూడా మీకు బ్లెండ్ అవ్వవు.
Okay, price twelve fifty.
Yeah,
Shipping అనేది థౌజండ్ అండ్ అబవ్ ఏదైనా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఓకే, అగైన్ కాటన్లో మల్ కాటన్.
సో ఇది వచ్చి ఫ్యాబ్రిక్ మల్మల్ అండి విత్ షార్ట్ టాప్. మీకు నెక్ పార్ట్ అంతా మీకు ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది with three fourth sleeves with lining వస్తుందండి. సో మీకు టూ సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. సో సైజెస్ కోసం పైన డిస్ప్లే అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేయండి.
ఓకే,
సో ఇది వచ్చి ఇండో వెస్ట్రన్ టైప్ అండి, story telling type, dog embroidery work అనేది వస్తుంది. సో చాలా స్టైలిష్ ఉంటుంది and rough and tough uses ఉంటుంది. మీకు బాగుంటుంది, డిఫరెంట్గా ఉంటుంది.
కిందంతా ఫ్రిల్ ఇచ్చి ఇలా స్లిట్ ఇచ్చారండి.
Yeah
ఓకే, కలర్ కూడా మంచి కలర్. ప్రైస్ వచ్చేసి fourteen hundred and fifty, best price అండి. మెటీరియల్ చాలా బాగుంటుంది and single పీస్గా కూడా వాడచ్చు దాన్ని.
yeah యా సో ఇది వచ్చి సింగిల్ కుర్తా అండి. మీకు హ్యాండ్ పెయింటెడ్ అండ్ not వర్క్తో వస్తుంది. సో ఫ్యాబ్రిక్ వచ్చి handloom cotton and with frills అనేది వస్తుంది నెక్ పార్ట్లో అండ్ మీకు సైడ్ కట్ వస్తుంది.
ఓకే,
యా, సో ఇది వచ్చి ఫ్యాబ్రిక్ డెనిమ్ అండి. డెనిమ్ మీద ఎంబ్రాయిడరీ వర్క్ అనేది వస్తుంది. Thirty M M M to double X L sizes available ఉన్నాయి. సో రేంజ్ కూడా affordable range, seven hundred range. So ఇది వచ్చి మీకు ఎయిట్ హండ్రెడ్ రేంజ్లో హైనెక్ కాలర్ వస్తుంది.
okay
అండ్ ఫ్యాబ్రిక్ వచ్చి ప్యూర్ కాటన్ అండి. సో మీకు స్లీవ్స్ కూడా ఇట్లా లేస్ టైప్ వస్తుంది.
ఓకే, ఇక్కడ స్లిట్ ఇచ్చారు.
యా యా స్లిట్ ఇస్తారు With pockets.
ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్ వచ్చిందండి. okay, Price రా Eight hundred.
ఎయిట్ హండ్రెడ్ అండి. Yeah
మనకి పాకెట్స్ కూడా వచ్చాయి రెండు వైపులా. చాలా బాగుందండి material quality super ఉంది.
yeah office wear and daily wear purpose కూడా బాగుంటుంది. అండ్ చెప్పాలంటే రఫ్ అండ్ టఫ్ యూజెస్ ఇంకా.
పెద్ద ఏజెస్ వాళ్ళు కూడా వాడచ్చండి, యంగ్స్టర్స్ దగ్గర నుంచి.
యా
ఓకే
సో ఇది వచ్చి మీకు సేమ్ ఫ్యాబ్రిక్ అండి, కాటన్ ఫ్యాబ్రిక్లో ఉండింది. అండ్ ఎంబ్రాయిడరీ వర్క్, కాతా వర్క్, ఎంబ్రాయిడరీ వర్క్ అనేది వస్తుంది.
ఓకే, మొత్తం కూడా ఈ ప్రింట్ మీద మళ్ళీ మనకి ఈ విధంగా ఫ్రెంచ్ నాట్ వర్క్ అనేది సీక్వెన్స్ వర్క్ తోటి ఇచ్చారండి. లైట్ కలర్ షేడ్ మీద మంచి బ్యూటిఫుల్ ప్రింట్ స్లిట్ ఇచ్చారు.
యా సో మీకు ఇది కూడా రేంజ్ ఎయిట్ హండ్రెడ్లోనే ఉండింది. సో సైజెస్ కోసం పైన డిస్ప్లే అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ ఇది వచ్చి ఫ్యాబ్రిక్ లెనిన్ అండి. సో సింగిల్ కుర్తా అండి ఇది, కరిషా లేస్తో వస్తుంది విత్ కాలర్. అండ్ ఇది మీకు రఫ్ అండ్ టఫ్ యూసేజ్ ఉంటుంది, బాగుంటుంది. కలర్ కూడా డిఫరెంట్ కలర్.
ప్రిన్సెస్ కట్ ఇచ్చారు రెండు వైపులా. ఫిట్టింగ్ అయితే పర్ఫెక్ట్ వస్తుందండి, మంచి ఫిట్టింగ్తో తీసుకోవచ్చు.
యా సో ఇప్పుడు చూసేవన్నీ మల్మల్ గౌన్స్, ఓన్లీ సింగిల్ సైజెస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. సో రేంజ్ కూడా మీకు ఆఫ్ రేంజ్లో ఉంది, ఎయిటీన్ హండ్రెడ్ రేంజెస్ రేంజ్లోనే ఉండింది.
పెద్ద ఫ్లేర్ వస్తుంది కదా, చాలా పెద్ద ఫ్లేర్.
యా బాగుంటుంది, చాలా కంఫర్ట్ ఉంటుంది. అండ్ విత్ లైనింగ్ ప్రొవైడ్ చేసి ఉన్నారు. సో ఇది వచ్చి not work and మీకు వీ నెక్ మోడల్లో వస్తుంది విత్ త్రీ ఫోర్త్ స్లీవ్స్, చాలా బాగుంటుంది. అండ్ సింగిల్ గౌన్ టైప్ వస్తుంది మీకు.
యా, మంచి pleasant colours.
so range వచ్చి eighteen hundred, only double X L size ఉంది.
Double X L only, X L double X L ఇద్దరు ట్రై చేయొచ్చండి.
యా సో ఇది కూడా సింగిల్ సైజ్ ఉండింది, ఓన్లీ డబుల్ ఎక్స్ఎల్ సైజ్ అండి. ఎయిట్ హండ్రెడ్ ఎయిటీన్ హండ్రెడ్ రేంజ్లో ఉండింది. అండ్ మీకు మెషిన్ ఎంబ్రాయిడరీ వర్క్ అనేది వస్తుంది, చాలా డిఫరెంట్గా ఉంటుంది, మల్మల్ gown type.
Okay, single పీస్కి చాలా బాగుంటుంది.
Yeah
కలర్ కూడా మంచి కలర్ ఇచ్చారండి.
yeah సో వైట్ మీద మీకు not work అనేది వస్తుంది.
ఓకే
అండ్ మీకు స్లీవ్స్ చూస్తున్నట్టయితే బెల్ స్లీవ్స్లో వస్తున్నాయి, ruffle bell sleeves. And knot knot కూడా ఉంటుంది. I mean loose and tight చేసుకుంటానికి not అనేది ఉంటుంది. అండ్ విత్ లైనింగ్ ప్రొవైడ్ చేసి ఉన్నారు. So size
okay, so sizes వచ్చేసి సో తనకు వాట్సాప్ చేస్తే చెప్తారండి.
yeah only single size, L size double X L సైజా double XL size ఉండింది.
Okay okay ఓకే.
అండ్ ఇది వచ్చి మల్మల్ గౌన్ టైప్ అండి, యాంకిల్ లెంత్ టైప్ వస్తుంది, ఎల్ సైజులో ఉంది. సో చాలా బ్యూటిఫుల్ కలర్, not work అనేది వస్తుంది, విత్ లైనింగ్ ప్రొవైడ్ చేస్తున్నారు. రేంజ్ వచ్చి eighteen hundred,
సో ఇక్కడ కూడా ఇలా మనకి స్లీవ్ కూడా ఇలా మంచి డిజైన్ అయితే ఇచ్చారు. సైజెస్ మనకి ఎల్ అండి, ఎల్ అవైలబుల్ ఉంది.
only L. Yeah
so material మాత్రం ఆసమ్ ఉంది. ఇవైతే ఎవ్రీ వీక్ ఇలాంటి డిజైన్స్ వస్తూనే ఉంటాయి. కుమార్ హెచ్ఎం సిక్స్ ఆర్యు అనే మెయిల్ నుంచి వచ్చిన ఈ కామెంట్ అనేది Maguva నుంచి లక్కీ విన్నర్ కామెంట్ అండి. Love your collection, way of explaining about Each and every dress and with affordable price. I refer to my friends and uh, neighbors and follow your Maguva channel also long back. So this the comment అండి. కంగ్రాచులేషన్స్. తన దగ్గర త్రీ పీస్ dresses సారా?
యా, ఇప్పుడు త్రీ పీస్ dresses చూద్దాము.
ఓకే.
సో ఇది వచ్చి మీకు ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది, సెల్ఫ్ ఎంబ్రాయిడరీ వర్క్ అనేది వస్తుంది. ఫ్యాబ్రిక్ వచ్చి కాటన్ అండ్ మీకు దుప్పట్టా వచ్చి కోటా కాటన్లో వస్తుంది with straight fit pant and చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అండ్ యా, ఎలాస్టిక్ స్లీవ్స్లో వస్తుంది.
స్లీవ్స్ కూడా హైలైట్ ఉన్నాయిరా. ఇక్కడ మనకి ఇలా ఎలాస్టిక్ ఇచ్చి ఇక్కడ కాసు వర్క్ ఇలా టాజిల్స్ ఇచ్చి మనకి సింపుల్ పర్ల్ వర్క్ అయితే పెట్టారండి. కలర్ కాంబినేషన్ రియల్లీ సూపర్ ఉంది.
Yeah, బాటమ్ ఆఫ్ the kurta కూడా మీకు ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చి పాంపామ్ అనేది వస్తుంది. అండ్ ప్యాంట్ కూడా మీకు పాంపామ్ విత్ పాంపామ్ వస్తుంది, straight fit pant.
Okay, So colour combination బాగుంది. ఇదంతా కూడా చికెన్ కర్రీ వర్క్ ఇచ్చారండి. సూపర్ క్లాసీ ఉంది డిజైన్ అయితే.
Yeah,
Sizes M size ninety M size నుంచి double X L nineteen hundred రేంజ్లో సూపర్గా ఉందండి డ్రెస్ అయితే.
M to double X L
మెటీరియల్ కానీ ఇదంతా కూడా మనకి చికెన్ కర్రీ వర్క్ బూటీస్ మొత్తం కూడా వచ్చాయి కుర్తీ మీద కూడా.
embroidery work. Yeah
Yeah, so next three పీస్లో ఇంకో డ్రెస్ అండి.
యా ఇది వచ్చి ప్యూర్ కాటన్ అండి. విత్ నెక్ మీద మీకు సింపుల్ ఎంబ్రాయిడరీ వర్క్ అనేది వస్తుంది. So with straight fit pant and dupatta కూడా చాలా లాంగ్ వస్తుంది, long dupatta.
Okay,
So two and half meter వరకు వస్తుంది dupatta.
పెద్ద దుపట్టా అండ్ మనకి దుపట్టా ప్రింట్ తోటి ఇలా ఇచ్చారండి.
Yeah
సో మనం వేరే kurthis కి పేరప్ చేసుకోవచ్చు.
yeah M to three X L sizes వరకు అవైలబుల్ ఉన్నాయి ఇవి.
ఓకే, నెక్కే హైలైట్గా ఉంది.
Yeah yeah
కలర్ కూడా అందరికీ నచ్చే కలరే. So M to double X L మనకి thirteen hundred and fifty rupees only. Neck work కూడా బాగుందండి, హ్యాండ్ వర్క్ ఇచ్చారు.
yeah
so next three పీస్లోనే కాలర్తో వచ్చింది ఈ డిజైన్ అయితే floral.
yeah so ఇది కూడా ఈ ప్యాటర్న్ వచ్చి ఇప్పుడు ట్రెండింగ్ ప్యాటర్న్ అండి. మీకు ఫ్యాబ్రిక్ కూడా కాటన్ వచ్చింది అండ్ మీకు embroidery work three D work అనేది వస్తుంది ఫ్లవర్స్తో. And with three straight fit pant and three fourth sleeves and dupatta lengthy dupatta వస్తుంది.
Okay
M to three X L sizes వరకు అవైలబుల్ ఉన్నాయి.
ఓకే అండి, మంచి కలర్ కదా, చాలా బాగుంది.
యా, సో రేంజ్ కూడా మీకు affordable range.
Thirteen ninety nine super price అండి, నిజంగా చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ.
Yeah
అది కూడా షిప్పింగ్ కూడా ఫ్రీ వస్తుంది. కంప్లీట్ కాటన్లో త్రీ పీసెస్ dresses అండి. ఆఫీస్ వేర్కి, జర్నీస్కి, ఇప్పుడు మనం చాలా వెకేషన్స్కి వెళ్తూ ఉంటారు కదా, జర్నీస్లో సూపర్ కంఫర్ట్ ఉంటుంది.
yeah సో నెక్స్ట్ వచ్చి కలంకారీ ప్యాటర్న్ వస్తుందండి.
ఓకేరా, నెక్స్ట్.
మీకు కాంబినేషన్ చూస్తుంటే తెలుస్తుంది, చాలా డిఫరెంట్ కాంబినేషన్. మీకు ఇది వచ్చి మీకు హై నెక్ కాలర్ లాగా వస్తుంది with embroidery work and dupatta చూస్తే లెందీ దుప్పట్టా వస్తుంది with straight fit pant. So M to three X L sizes available ఉన్నాయి.
ప్రైస్ వచ్చేసి మనకు ఓన్లీ థర్టీన్ ఫిఫ్టీ అగైన్ అండి. Shipping free, medium to double X L sizes ఉన్నాయి. కలర్ డిజైన్ ఇది కూడా సూపర్ ఉందండి.
Yeah
ఈ అమ్మాయి వచ్చేసి మనకి ఇక్కడ దిల్సుఖ్ నగర్ ముషీరాబాగ్ మెట్రో స్టేషన్ నుంచి కొంచెం దగ్గరలోనే ఉంటుంది. లొకేషన్ చెప్పరా ఒకసారి?
యా ఎస్బీఐ ఆఫీసర్స్ కాలనీ దగ్గర వెంకటేశ్వర స్వామి టెంపుల్ దగ్గర అండి మంది.
యా, ఎగ్జాక్ట్ లొకేషన్ మీరు తనకు వాట్సాప్ చేస్తే చెప్తుంది.
యా
మీరు ఇక్కడికి విజిట్ చేసుకొని చూసుకొని కొనుక్కోవచ్చు అండి.
ఓకే,
సో ఈ కాంబినేషన్ చాలా హిట్ కాంబినేషన్ అండి, చాలా బాగుంటుంది.
పర్ఫెక్ట్ ఉంది.
సో మీకు నెక్ పార్ట్ కూడా మీకు zari embroidery work and foil మిర్రర్తో వస్తుంది చూస్తున్నట్టయితే. సో ప్యాంట్ వచ్చి straight fit pant and lengthy dupatta వస్తుంది.
Okay, twelve ninety nine రూపీస్లో ఉందండి.
yeah
నిజంగా ఇది కూడా సూపర్ కలరే.
yeah
sizes cotton కదా, మంచి క్వాలిటీ కాటన్ ఇది. Okay, so medium to double X L sizes ఉన్నాయి.
yeah యా కాటన్లో త్రీ పీస్ సూట్ అండి.
again మన కాటన్లో త్రీ పీసరా,
ఇది- ఇది కూడా మీకు ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. నెక్ పార్ట్లో heavy embroidery work with two pockets.
Pockets దగ్గర కూడా వర్క్ వచ్చింది.
Pockets కూడా మీకు హైలైట్ చేశారు ఎంబ్రాయిడరీ వర్క్తో. సో మెరూన్ కలర్ బాగుంటుంది విత్ అఫ్ఘానీ ప్యాంట్ అండ్ దుప్పటా వచ్చి షినాన్ దుప్పటా వస్తుంది.
యా, అఫ్ఘానీ ప్యాంట్ వచ్చింది. ఇదే సెల్ఫ్ మెటీరియల్లో ఇక్కడ neck లైన్లో కూడా మంచి వర్క్ అయితే ఇచ్చారండి.
Yeah yeah chiffon chiffon dupatta బ్యూటిఫుల్గా ఉంటుంది ఇది ఈ సూట్ కూడా.
ఇది వచ్చేసి మనకి ఇలా లేస్ తోటి వస్తుంది. ఓకే,
సో టూ సైజెస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి.
ఎల్ ఎల్ ఉంది. సెవెంటీన్ ఫిఫ్టీ రూపీస్లో ఉందండి. మీకు హెవీ డ్రెస్ అనమాట.
యా
So next design కాటన్లో.
సో నెక్స్ట్ వచ్చి ప్యూర్ కాటన్ మీకు లిబాస్ బ్రాండెడ్లో ఉండింది with straight cut and straight fit ప్యాంట్తో and dupatta కూడా మీకు మల్మల్ దుప్పట్టా చాలా లెంతీ వస్తుంది. సో కాంబినేషన్ కూడా బాగుంటుంది డిఫరెంట్గా. M to double X L sizes available ఉన్నాయి. రేంజ్ కూడా అఫోర్డబుల్ రేంజ్ అండి.
సో ప్రైస్ రేంజ్ వచ్చేసి ట్వెల్వ్ నైంటీ నైన్ ఓన్లీ. దీని ప్రైస్ మనకి త్రీ త్రిబుల్ నైన్ ఉందండి.
యా
లిబాస్ ప్యూర్ బ్రాండ్ మీకు ఇక్కడ ఇక్కడ కూడా ఉంది. అండ్ ఈ ట్యాగ్ని చూసి కూడా you can అండర్స్టాండ్ అనమాట.
tag కూడా వస్తుంది.
సూపర్ బ్రా. అగైన్ ఈసారి అన్ని బడ్జెట్ ఫ్రెండ్లీలో అదిరిపోయాయి. సో నెక్స్ట్ వచ్చేసి
సో నెక్స్ట్ వచ్చి త్రీ పీస్ సూట్, ఫ్యాబ్రిక్ వచ్చి డోలా సిల్క్ అండ్ మీకు ఆర్గాన్సా దుప్పట్టా మీద హెవీ వర్క్ అనేది వస్తుంది, not work. And మీకు బాటమ్ ఆఫ్ the kurta కూడా మీకు కట్ బార్డర్ అనేది వస్తుంది. Not work కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది విత్ మల్ లైనింగ్.
అది కూడా డబల్ not work ఇచ్చారండి. సింగిల్ సైడ్ మనకి ఎంబ్రాయిడరీ ఆర్గాన్జా దుప్పట్టా ఇచ్చారు.
Yeah straight fit pant.
డోలా సిల్క్లో ప్యూర్ మెటీరియల్ అండి.
Yeah pant కూడా మీకు ఎంబ్రాయిడరీ వర్క్ అనేది వస్తుంది.
కలర్ కూడా అందరికీ నచ్చే కలరే.
యా
సో ఇలా ఇక్కడ కింద డిజైన్ వచ్చేసి మంచి లుక్ అయితే క్రియేట్ చేశారు.
ఓన్లీ టూ సైజెస్ అవైలబుల్ ఉన్నాయి.
Price two zero five zero అండి.
యా
ఎం ఎం అని రాసింది. సో మేబీ అవైలబుల్ సైజెస్ నాకు మీకు వాట్సాప్ చేస్తే చెప్తారండి. సో
సో ఇది వచ్చి ఆలియా కట్ ప్యాటర్న్లో మీకు పాస్టల్ డిజైన్లో వస్తుందండి. సో నెక్ లైన్ చూస్తున్నట్టయితే సింపుల్ వర్క్ వస్తుంది విత్ సీక్వెన్స్ బార్డర్ అండ్ మీకు లెంతీ హ్యాండ్స్ అనేది వస్తుంది and with straight fit pant and dupatta and pant same colour వస్తున్నాయి.
ఇక్కడ స్లీవ్స్కి కూడా మనకి ఈ విధంగా ఎలాస్టిక్ పెట్టారు.
యా ఎలాస్టిక్ స్లీవ్స్ వస్తాయి.
వేసుకున్నప్పుడు లుక్ బాగుంటుందండి. మనకి ఈ కలర్ కాంబినేషన్ బాగుంది.
యా డీసెంట్గా ఉంటుంది కలర్ కాంబినేషన్ కూడా మీకు.
దుపట్టా ఈ విధంగా వచ్చేసిందండి ఇలా. So price range of seventeen hundred అండి. ట్రిపుల్ ఎక్స్ఎల్ దాకా అవైలబుల్ ఉన్నాయి.
యా
ఓకేరా. సో
సో ఇది వచ్చి ఫ్యాబ్రిక్ మలై కాటన్. మలై కాటన్ మీద మీకు సీక్వెన్స్ అండ్ పర్ల్ వర్క్ అనేది వస్తుంది with high neck and three fourth sleeves, chinon dupatta and pant కూడా చూస్తున్నట్టయితే కాటన్ దుప్పట్టా కాటన్ ఫ్యాబ్రిక్లో వస్తుంది. సో ప్యాంట్కి కూడా మీకు లేస్ అనేది వస్తుంది. సో ఇది వేరే dresses కూడా పేరప్ చేసుకోవచ్చు.
కలర్ లైలాక్ కలర్ బాగుందండి, super ఉంది.
Yeah
And price range of fifteen ninety nine, pure material nine yeah pure మెటీరియల్లో వచ్చింది.
fifteen ninety nine. Yeah
So cotton
so ఇది వచ్చి కాటన్ ఫ్యాబ్రిక్ అండ్ మీకు నెక్ లైన్ వచ్చి ఎంబ్రాయిడరీ, గోల్డ్ ఎంబ్రాయిడరీ వర్క్తో వస్తుంది. సో కాంబినేషన్ కూడా బాగుంటుందండి డిఫరెంట్గా. అండ్ దుప్పట్టా కూడా మీకు వైట్ మీద క్రీమ్ మీద ఇలా డిజైన్ అనేది ఇచ్చారు with straight fit pant. And మీకు అవైలబిలిటీ చెక్ చేసి చెప్తాను.
so fifteen hundred and fifty rupees అండి. సైజెస్ గురించి తనకు వాట్సాప్ చేస్తే తను చెప్తారు.
యా, సో ఇది వచ్చి త్రీ పీస్ సూట్, ఫ్యాబ్రిక్ వచ్చి మస్లిన్ అండ్ వీ నెక్ లైన్లో వస్తుంది. సీక్వెన్స్ వర్క్ వస్తుందండి with straight fit pant. And dupatta కూడా హెవీ ప్రింట్ అనేది వస్తుంది అండ్ చాలా కంఫర్టబుల్ ఉంటుంది. Yeah
ఇక్కడైతే హెవీగా వర్క్ ఇచ్చారు. కలర్ కాంబినేషన్ బాగుంటుంది, హల్దీ పర్పస్ సూపర్ ఉందండి.
yeah
మస్లిన్స్లో కూడా మనకి ఇవన్నీ కూడా క్రేప్ లాగా ఉంది మెటీరియల్, చాలా సాఫ్ట్ బాడీ హగ్గింగ్ మెటీరియల్తో వచ్చిందండి.
only M and L sizes ఉన్నాయి.
One triple nine is the price అండి. మెటీరియల్ క్వాలిటీ చాలా బాగుంది.
యా, సో ఇది వచ్చి ఆర్గాన్జా మెటీరియల్ అండి. మీకు మల్మల్ లైనింగ్తో వస్తుంది. అండ్ మీకు దుప్పట్టా చూస్తే హెవీ సీక్వెన్స్ వర్క్ అనేది కట్ బార్డర్ అనేది వస్తుంది. సో నెక్ లైన్ కూడా మీకు జరీ బార్డర్ విత్ రియల్ మిర్రర్స్తో వస్తుంది. సో చూస్తున్నట్టయితే మీకు బ్రాడ్ ప్రింట్ అనేది వస్తుంది, డిఫరెంట్గా వస్తుంది with straight fit pant.
ఓకేనా.
Yeah
So price range of eighteen hundred and ninety nine.
yeah yeah ఇప్పుడన్నీ కొంచెం ప్రీమియం.
So ఇప్పుడు అన్ని ప్రీమియమ్మా? <laughs> ఓకే, ఇది క్రేప్ కదా?
సో క్రేప్ కాదు, మస్లినే. సో ఇది వచ్చి మస్లిన్ ఫ్యాబ్రిక్, మీకు ఆర్గాన్జా లేస్తో వస్తుంది. అండ్ మీకు దుప్పట్టా చూసినట్టయితే చాలా అట్రాక్టివ్గా ఉంటుంది. సీక్వెన్స్ దుప్పట్టా వస్తుంది and with straight fit pant. So print చూస్తున్నట్టయితే డిఫరెంట్గా వస్తుంది. అండ్ మీకు రియల్ మిర్రర్స్తో వర్క్, సెల్ఫ్ వర్క్ అనేది వస్తుంది.
ఓకే, ఇదంతా రియల్ mirrors, ఇదంతా బూటీస్ అండి.
So
ఇది వచ్చేసి మనకి ఆర్గాన్జా మీద ఇలా స్కాలప్ చేసి పెట్టారు.
yeah
Price range of two thousand one hundred అండి.
yeah
shipping free ఉంటుంది. థౌసండ్ అండ్ అబవ్ ఏ తీసుకున్న free shipping. Very genuine person, మీరు ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చండి.
సో ఇది వచ్చి మీకు కాంబినేషన్ చూస్తున్నట్టయితే లైట్ పింక్, బేబీ పింక్ మీద మీకు ఆరెంజ్ కాంబినేషన్ వస్తుంది. హెవీ జర్దోజీ వర్క్ అనేది వస్తుందండి with knot work and chiffon dupatta వస్తుంది with straight fit pant and with lining. So combination కూడా చాలా బాగుంటుంది, డీ డీసెంట్గా ఉంటుంది, డిఫరెంట్గా design కూడా.
Yeah, two five five zero is the price అండి. Up to double X L size దాకా దొరుకుతుంది.
yeah,
కలర్ కాంబినేషన్ అస్సలు చూసుకోక్కర్లేదండి, చాలా బాగుంది. Next design.
So next వచ్చి దోబీ కాటన్ అండి ఇది. సో కాటన్ మీదే మీకు వీవింగ్ వీవింగ్ లా వస్తుంది. సో ఫైనెస్ట్ కాటన్ మీకు చూస్తున్నట్టయితే చాలా డీసెంట్గా వస్తుంది. ఎంబ్రాయిడరీ వర్క్ కూడా మీకు నెక్ లైన్లో అండ్ విత్ టజల్స్. మీకు బాటమ్ ఆఫ్ the kurta చూస్తున్నట్టయితే యాప్లిక్ వర్క్ లా వస్తుందండి ఎంబ్రాయిడరీ వర్క్. చాలా అంటే చాలా డీసెంట్ వర్క్ వస్తుంది.
యా, నెక్ కూడా మనకి ఈ విధంగా వచ్చిందండి.
యా,
సింపుల్గా డీసెంట్గా సూపర్ కావాలి అనుకుంటే this the one.
So మీకు దుప్పటా మీద కూడా మీకు ఎంబ్రాయిడరీ వర్క్ అనేది వస్తుంది ఫ్లవర్స్తో.
అక్కడక్కడ self colour అంటే ఇంకా డీసెంట్ టేస్ట్ ఉండాలబ్బా దీన్ని తీసుకోవాలంటే మాత్రం చాలా బాగుంది.
Yeah
Two six five zero is the price.
yeah
Up to X L double X L size దాకా దొరుకుతాయి.
yeah double X L.
ఓకేరా, నెక్స్ట్.
సో నెక్స్ట్ వచ్చి ఫ్యాబ్రిక్ ఆర్గాన్జా ఫ్యాబ్రిక్ అండి. మీకు నెక్ లైన్లో చూసినట్టయితే ప్యూర్ జరీ గోటా వర్క్ అనేది వస్తుంది. సో మీకు ఎంబ్రో ఫ్లోరల్ ప్రింట్ ఇష్టపడిన వాళ్ళు ఇట్లాంటి ప్రింట్స్ చూస్ చేసుకోవచ్చు. అండ్ మీకు straight fit pant and dupatta చూసినట్టయితే చాలా హెవీ వస్తుంది కట్ బార్డర్తో. సో సైజెస్ కోసం పైన డిస్ప్లే అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేయండి.
యా, ఇలా ఆర్గాన్జా దుపట్టాకి నాలుగు వైపులా మనకి మంచి జరీ వర్క్ అయితే ఇచ్చారండి. And two three five zero is the price. Double X L size దాకా ఉన్నాయి. Okay, next design.
So next వచ్చి మస్లిన్ ఫ్యాబ్రిక్లో మీకు డిజైన్ కూడా చాలా ఎలిగెంట్ డిజైన్ వస్తుందండి. సో దుప్పట్టా చూసినట్టయితే మీకు బ్లాక్ అండ్ యాష్ కలర్ కాంబినేషన్లో వస్తుంది విత్ జరీ వర్క్ గోటా, ఇదేంటి Foil foil ప్రింటెడ్తో వస్తుంది.
Yeah, foil. Okay, ఇది వచ్చేసి కిందంతా ఇక్కడ మనకి ఇట్లా బాంబే కట్ తీసుకున్నారండి.
so బాగుంటుంది డిఫరెంట్గా,
ఇక్కడంతా కలి ప్యాటర్న్ ఇచ్చారు. ఇది వేసుకున్నప్పుడు మనకి ఫిట్టింగ్ అయితే పర్ఫెక్ట్ వస్తుంది.
పర్ఫెక్ట్ వస్తుంది.
బాగా ఫ్లేర్ ఉంది, మెటీరియల్ కూడా బాగుంది, కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. Everything is perfect with this dress అండి.
Yeah
simple sober ఉందన్నమాట. ప్యాంట్స్ వచ్చేసి మంచి క్వాలిటీ మెటీరియల్తో ఇలా ఇచ్చేసారు. అండ్ దీని ప్రైస్ వచ్చేసి టూ ఫోర్ ఫైవ్ జీరో అండి. స్లీవ్స్ మనకి ఇలా ఆల్మోస్ట్ లాంగ్ స్లీవ్స్ వచ్చాయి. త్రీ బై ఫోర్త్ కంటే పెద్దగానే వచ్చాయి.
long sleeves
పెద్ద దుపట్టాతోటి క్లాసీ వన్ అండి. డబుల్ ఎక్స్ఎల్ దాకా దొరుకుతుందా?
టూ సైజెస్ అవైలబుల్ ఉన్నాయి.
ఓకే.
సో నెక్స్ట్ వచ్చి రష్యన్ సిల్క్ అండి, ఇప్పుడు ట్రెండింగ్లోకి వస్తుంది. సో పట్టు క్లాత్లోకి వస్తుంది ఇది, త్రీ డీ వర్క్తో వస్తుంది. నెక్ లైన్ చూస్తున్నట్టయితే అండ్ గోటా వర్క్తో వస్తుంది. అండ్ మీకు షిఫాన్ దుప్పట్టా వస్తుంది. యా హెవీగా వస్తుంది,
సో ఫ్లిప్ కాలర్ వెనకాల కూడా మనకి వర్క్ అయితే వచ్చేసిందండి.
బాటిల్ గ్రీన్ కలర్లో వస్తుంది. అండ్ మీకు స్లీవ్స్ కూడా హెవీ వర్క్ అనేది వస్తుంది with straight fit pant.
okay, Pant కూడా మనకి సేమ్ మెటీరియల్తో ఇచ్చారండి. అండ్ దీని ప్రైస్ అది తను మీకు one triple nine.
One triple nine. Yeah M to double X L.
Okay okay. So next one అండి.
So ఇది కాంబినేషన్ చూస్తున్నట్టయితే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. Floral printed, so unique print అని చెప్పొచ్చు. మీకు పైన లైట్ లైట్ వర్క్ వస్తుంది అండ్ డౌన్ పార్ట్లో మీకు హెవీగా హైలైట్ చేస్తారు ఫ్లోరల్ ప్రింట్తో. అండ్ మీకు ప్రింట్ కూడా వర్క్ అనేది హైలైట్ చేస్తారు బాగా.
కర్దానా వర్క్ ఇచ్చారండి.
యా అండ్ దుప్పట్టా కూడా డిఫరెంట్గా వస్తుంది. సాటిన్ క్రేప్ మెటీరియల్ వస్తుంది దుప్పట్టా, సాటిన్ మెటీరియల్ వస్తుంది with straight fit pant.
Okay
M to double X L sizes available ఉన్నాయి.
okay one triple nine. Yeah, so white కలర్లో నెక్స్ట్ వన్ చూస్తున్నాము.
సో నెక్స్ట్ వచ్చి షినాన్ ఫ్యాబ్రిక్లో మీకు ఇలా real mirror and light threaded work అనేది వస్తుంది విత్ షిఫాన్ దుప్పట్టా. దుప్పట్టా మీద కూడా మీకు హెవీ సీక్వెన్స్ వర్క్ అనేది వస్తుంది with mul lining and with straight fit pant. So sizes అన్నీ అవైలబుల్, టూ సైజెస్ అవైలబుల్.
ఓకే అండి, two two five zero is the price. Pant కూడా సేమ్ మనకి వైట్ కలర్లోనే వచ్చింది.
యా సో ఇది వచ్చి మీకు Alia cut, Alia plus Naira cut స్టైల్లో వస్తుంది. సో కాంబినేషన్ చూసినట్టయితే కొంచెం మల్టీ కలర్ కాంబినేషన్లో వస్తుంది.
అండ్ వర్క్ చూస్తున్నట్టయితే జర్దోజీ, కర్దానా అండ్ బీడ్ వర్క్ అనేది వస్తుంది, pearl work and three fourth sleeves and organza dupatta. So premium suit అండి ఇది.
యా, colour combination బాగుంది.
Yeah
మనం ఇదేంటంటే మెహందీకి వేయచ్చు, హల్దీకి వేసుకోవచ్చు అండి.
yeah
material అలా భలే ఉంది అసలు, పట్టులాగా.
yeah light weight material చాలా బాగుంటుంది.
Two eight five zero.
L to double X L sizes available ఉంది.
So ఇక్కడ ఇచ్చిన వర్క్ కూడా మొత్తం మనం బ్లౌజ్ మీద చేయించుకునే వర్క్ లాగా నీట్గా వచ్చిందండి. సో
సో నెక్స్ట్ వచ్చి సాటిన్ క్రేప్ మెటీరియల్ అండి ఇది. సో చాలా లైట్ వెయిట్ ఉంటుంది, డీసెంట్గా ఉంటుంది చూడటానికి. అండ్ మీకు నెక్ లైన్లో చూస్తున్నట్టయితే ఏదో గుచ్చుకుంటున్నట్టు ఉండదు, ఫాయిల్ మిర్రర్స్తో వస్తుంది విత్ థ్రెడెడ్. అండ్ మీకు షినాన్ దుప్పట్టా అనేది వస్తుంది.
ఓకే
సో దుప్పట్టా కూడా బాగుంటుంది ఫ్లోరల్ ప్రింట్తో with straight fit pant.
okay
Pant కూడా మీకు ప్లెయిన్ వచ్చేస్తుంది.
కలర్ అంతా సోబర్ కలర్ వచ్చిందిరా.
యా, మీకు షైన్ అవుతుంది మెటీరియల్ కూడా.
And yes, two three five zero, light weight బాగుంది, మెటీరియల్ బాగుంది, డిజైన్ ప్రింట్ కూడా బాగా వచ్చిందండి బ్లాక్ కలర్లో.
Yeah సో యా బ్లాక్ కలర్లో మీకు మల్టీ కలర్ అనేది వస్తుంది డిజైన్. సో షినాన్ మెటీరియల్లో వస్తుందండి. విత్ స్లీవ్స్ కూడా మీకు ఆర్గాన్సా స్లీవ్స్ వస్తాయి. సో సీక్వెన్స్ వర్క్ అనేది వస్తుంది నెక్ లైన్ అంతా మీకు with straight fit pant and dupatta వచ్చి హెవీ సీక్వెన్స్ వర్క్ అనేది వస్తుంది.
ఓకేనా.
యా
సో ఇలా వచ్చేస్తుంది అనమాట.
L to double X L sizes available ఉన్నాయి.
ఓకే, దుపట్టా కూడా మనకి చాలా బాగుందండి. ఈ విధంగా మంచి సీక్వెన్స్ వర్క్ ఇచ్చి సింపుల్గా ఇలా నెక్కి వేసేసుకుంటే ఇంక బాగుంటుంది అనమాట.
యా
మల్టీ కలర్స్, బ్లాక్ లవర్స్ అలా అనమాట. Two seven five zero is the price. Okay, shipping free ఉంటుందండి. దిల్సుఖ్ నగర్ ఇక్కడ ముసరంబాగ్ మెట్రో స్టేషన్కి నియర్ బై ఉంటుంది హౌస్. దగ్గరలో ఉండే వాళ్ళు కూడా విజిట్ చేసి పర్చేస్ చేయొచ్చు.
సో నెక్స్ట్ వచ్చి ఫ్యాబ్రిక్ మస్లిన్ అండి. మీకు నెక్ లైన్ అంతా gota work, sorry zari work and real mirror వర్క్తో వస్తుంది. అండ్ మీకు డిజైన్ చూస్తున్నట్టయితే కాంబినేషన్ కూడా బాగుంటుంది అండ్ డిజైన్ కూడా బ్రాడ్గా వచ్చి ఉంది. And with mul lining, straight fit pant and dupatta. Trust me చాలా బాగుంటుందండి ఇది. ఈ సూట్ తీసుకున్నా నేను, అంత నచ్చేసింది.
వేసుకుంటే ఓకే, మీకు నచ్చిందా? కలర్ కాంబినేషన్ బాగుంది, డీసెంట్గా ఉంటుంది.
యా చాలా డీసెంట్గా ఉంటుంది.
అంటే ఎల్లోస్ని ఎక్కువగా బ్రైట్గా మొత్తం ఉంటే వేసుకోలేని వాళ్ళు ఈ కలర్ మీద ఎల్లో కూడా బాగా బ్లెండ్ అయింది.
యా
Two one five zero is the price అండి. తను అన్నట్టు వేసుకుంటే చాలా క్యూట్ ఉంటుంది. సో
సో నెక్స్ట్ వచ్చి షినోన్ ఫ్యాబ్రిక్ అండి ఇది. సో చూసినట్టయితే నెక్ లైన్ అంతా మీకు not and gota వర్క్తో వస్తుంది, త్రీ పర్ల్స్ వస్తుంది, హ్యాంగింగ్ పర్ల్స్. మీకు షినాన్ దుప్పట్టా వస్తుంది. చూడండి పాస్టల్ కలర్ మీద మీకు ఈ డిజైన్ అనేది వచ్చేసరికి చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది, లుక్ కూడా డిఫరెంట్గా ఉంటుంది with three fourth sleeves.
చిన్నాన్లో ఇలాంటి Models తక్కువ వస్తాయిరా, ఈ patterns బాగుంది.
Yeah అవును.
అండ్ మీకు వచ్చేసి ఆనియన్ పింక్ కలర్లో బాటమ్ తీసుకున్నారు సేమ్ మెటీరియల్తో.
Yeah
colour combination again ఇది చాలా డీసెంట్గా నీట్గా వచ్చిందండి. ఇలా
and with mul lining. So M to double X L sizes available ఉన్నాయి.
Two one five zero is the price అండి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మనకి టూ పీసరా.
యా టూ పీస్ ఫ్యాబ్రిక్ వచ్చి మలై కాటన్, మీకు ఆరే వర్క్ అనేది వస్తుంది. టోటల్ ఇదంతా థ్రెడ్ ఎంబ్రాయిడరీ అండి.
యాక్చువల్లీ ట్యూనిక్లో తీసుకొచ్చాం ఇదే టైప్ ఎంబ్రాయిడరీ వర్క్. సో ఇప్పుడు టూ పీస్లో తీసుకొచ్చాం. లాంగ్ లెంత్ ఉంటుంది కుర్తా విత్ అఫ్ఘానీ ప్యాంట్ అనేది వస్తుంది.
స్లీవ్స్ కూడా కొంచెం ఇలా అఫ్ఘానీ బెలూన్ స్టైల్ లుక్ ఇచ్చారండి.
యా,
ఇలా ఇక్కడ కాలర్ ఓపెన్ ఇచ్చి ఈ ప్యాంట్ మీద కూడా మొత్తం వర్క్ ఇచ్చి కింద మనకి అఫ్ఘానీ స్టైల్ ఇచ్చేసరికి ఒక మంచి రిచ్ లుక్ వచ్చింది. Eighteen hundred and ninety nine is the price. Super piece అండి. టూ పీస్లో ఇది కూడా అంతే. ఎన్ని ఏజెస్ వాళ్ళు?
బ్యాక్ సైడ్ కూడా మీకు వర్క్ అనేది వస్తుంది.
యా
సో ఇది వచ్చి సాటిన్ క్రేప్ మెటీరియల్ అండి. సో చూస్తున్నట్టయితే షైన్ అవుతుంది, చాలా లైట్ వెయిట్ ఉంటుంది. సో డిజైన్ కూడా ఎవరు వదలరు, అంత డీసెంట్గా ఉంటుంది.
ఓకే
డిజైన్ కూడా డిఫరెంట్గా ఉండేవాళ్ళు తీసుకుంటారు. I mean look అలా తీసుకునే వాళ్ళు తీసుకుంటారు. అండ్ నెక్ లైన్లో కూడా మీరు చూస్తున్నట్టయితే ఫాయిల్ వర్క్ అనేది వస్తుంది.
మెటీరియల్ రా ఈ dress అంతా డిజైన్ కూడా బాగుంది, మెటీరియల్ కూడా సూపర్ ఉందండి, షైన్ అవుతుంది అసలు.
Yeah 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 with straight fit pant and chinon dupatta.
So three two four five zero is the price అండి. ఈ ప్రింట్ మాత్రం సూపర్ ఉంది. సో మీకు వరల్డ్ వైడ్ షిప్పింగ్ అయితే చేస్తారు.
Yeah, so next వచ్చి చాలా యూనిక్ పీస్ అండి ఇది.
Next one
మీకు చూస్తున్నట్టయితే ఇలా బ్రాడ్ వర్క్ మీద క్రిస్టల్ వర్క్ అనేది చేశారు and with pearl work. So చూస్తున్నట్టయితే మీకు combination baby pink and mustard yellow కాంబినేషన్లో వస్తుంది. మస్లిన్ ఫ్యాబ్రిక్లో స్లీవ్స్ కూడా మీకు డిజైన్తో వస్తుంది and with straight fit pant and dupatta చూస్తున్నట్టయితే మస్లిన్ ఫ్యాబ్రిక్లోనే వస్తుంది.
ఓకే ఓకేరా.
యా,
సో దీని ప్రైస్ వచ్చేసి టూ వన్ డబల్ నైన్ అండి.
విత్ మల్ లైనింగ్.
ఓకే
సో ఇది చూస్తున్నట్టయితే మీకు గౌన్ టైప్ అండి, western wear gown maxi type. So మీకు ఇది జార్జెట్లో వస్తుంది, ఫ్యాబ్రిక్ జార్జెట్లో వస్తుంది, విత్ లైనింగ్ వస్తుంది అండ్ మీకు ఎలాస్టిక్ అంటే ఫిట్టింగ్ అది బాగుంటుంది.
ఓకే స్లీవ్స్ కూడా ఇలా వచ్చిందండి.
యా,
త్రిబుల్ నైన్లో వస్తుంది, షిప్పింగ్ కూడా ఫ్రీ ఉంటుంది దీనికి. అండ్ నెక్స్ట్ ఇంకొక పీస్ మనకి ఇలా వెస్ట్రన్లో
సో నెక్స్ట్ షినాన్, ఇదేంటి
యా షిఫానీ.
షిఫానా, షిఫాన్ ఫ్యాబ్రిక్లో వస్తుంది. హై అండ్లో ప్యాటర్న్ అండి. ఇది కూడా త్రిబుల్ నైన్ రేంజ్లోనే ఉంది.
Okay so ఇక్కడ ఇలా కొంచెం డిజైనింగ్ అది ఇచ్చారు.
So with lining, sleeveless.
మీకు ఏదైనా కావాలంటే క్లియర్ ఫోటో కూడా తను షేర్ చేస్తారండి.
Yeah yeah
stylish ఉంది. so ఇవే కాకుండా తన దగ్గర కొన్ని మంచి రెడీమేడ్ బ్లౌజెస్ కూడా తీసుకొచ్చారు. డిజైనర్ స్టైల్ అండి, ప్యూర్ హ్యాండ్లూమ్ స్టైల్ మెటీరియల్ మీద. So Cotton satin, దాని మీద వచ్చేసి మనకి ఈ విధంగా పెయింటింగ్, దానిపైన మళ్ళీ మనకి బీడ్ వర్క్ అనేది ఇచ్చారండి.
cotton satin.
ఎల్బో స్లీవ్స్ ఇచ్చారు. ఏ సైజ్ నుంచి ఏ సైజ్ దాకా వస్తుందా?
సో మీకు thirty eight to forty two sizes వరకు వస్తుంది, త్రీ ఎక్స్ఎల్ వరకు వస్తుంది ఇది.
ఓకే
సో ఇది వచ్చి మీకు విత్ లైనింగ్ వస్తుంది, డిఫరెంట్గా ఉంటుంది. Ready to wear like kurtas ఎలా అయితే ఆల్టరేషన్ చేసుకుంటారో ఇది కూడా ఆల్టర్ చేసుకోవచ్చు.
ఓకే ప్రైస్నా?
యా, సో ప్రైస్ వచ్చి మీకు దీని మీద
సో ప్రైజింగ్ వచ్చేసి ట్వెల్వ్ ఫిఫ్టీ అండి. కాటన్ సాటిన్ మెటీరియల్తో స్టైలిష్గా ఉంది. ఏదైనా కలంకారీ స్టైల్ sarees కి కూడా అట్లా ప్లెయిన్గా ఉంది కదా, పైరప్ చేయొచ్చు, బాగుంది. అండ్ నెక్స్ట్ మోడల్
ఇది వచ్చి pure cotton hand batik.
సో ఇట్లాంటివి కూడా ఉంటాయి మన దగ్గర, ఇంకా చాలా ఉంటాయి. సో మన ఛానల్ ఫాలో అవుతే షార్ట్స్లో కానీ దేనిలో అయినా అప్లోడ్ చేస్తాను.
సో ఇది వచ్చేసి thousand fifty shipping free. Okay, ఇంకొకటి వచ్చేసి మనకి హెవీగా మగ్గం వర్క్తో వచ్చింది. Okay,
With tassels tassels
yeah beautiful tassels వచ్చాయండి. స్లీవ్స్ కూడా వచ్చింది. Fourteen hundred and ninety nine.
yeah
Sleeves కూడా ఇట్లా హెవీ వర్క్, బ్యాక్ కూడా హెవీ వర్క్ వచ్చింది. కలర్ కూడా బాగుంది. అంటే డిజైన్ నచ్చితే కలర్స్ దొరుకుతాయరా దీంట్లో? Okay, nice. So next వచ్చేసి
నెక్స్ట్ వచ్చి పిచ్ why print మీద మీకు క్రిస్టల్ వర్క్ అనేది వస్తుంది. స్లీవ్స్ కూడా మీకు ఇలా ప్రింటెడ్ అనేది వస్తుంది.
అజ్రక్ ప్రింట్స్ వచ్చారండి.
యా.
సో దీని ప్రైస్ వచ్చేసి eight hundred and fifty rupees. Thousand and above ఏది తీసుకున్నా షిప్పింగ్ ఫ్రీ ఉంటుంది.